ఆహా! ఇప్పుడు మీడియా కూడా ఏమైపోయింది అంటే, నాకు కూడా అంటే ఒక మీడియా ఛానెల్‌లో ఒక యాంకర్‌గా పనిచేస్తున్నా కూడా ఒక విషయంలో తప్పనిపిస్తుంది.
ప్రజల ముందు అలర్ట్ అవ్వాలి.
ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ అనేది ఎంతో మంది జనాల ప్రాణాలు పోయినాయి.
అవును,
అవునా?
నెలకు మూడు వేల మంది చచ్చిపోతున్నారు.
నిజంగా ప్రాణాలు చాలా మంది కోల్పోయారు.
చాలా మంది చచ్చిపోయారు, ఎంతమంది చచ్చిపోతుంది తెలుసా?
ఆ! ఫ్యామిలీస్ అన్ని రోడ్డు మీదకొచ్చినాయి. ఎందుకంటే ఇంటికి ధైర్యం అబ్బాయో లేకపోతే తండ్రో అయినప్పుడు అతనే చచ్చిపోయినప్పుడు ఆ ఫ్యామిలీ ఆటోమేటిక్‌గా రోడ్డు మీదకొచ్చేస్తది. వాళ్ళకి దిక్కుండదు.
అవును అవునవును.
అవును.
అలాంటి ఒక సిట్యుయేషన్‌ని పక్కన పెట్టి అనవసరమైన టాపిక్ అఘోరి.
ఛీ, అఘోరి అఘోరి
ఎన్ని నెలలు అవుతుంది?
ఏం చెప్
చచ్చిపోతున్నా. అఘోరి కనిపిస్తే చెప్పుతూ అఘోరి నిజం చెప్పాలంటే దాని అసలు అఘోరి ఆడపిల్లని పెళ్లి చేసుకున్నాము, వాళ్ళ ఇంట్లో వారం రోజులు ఉండి ఆ పిల్లకి ఏం చెప్పి పిచ్చిలేసి బావ అంటుంది, ఒకరోజు నా గురువు అంటది, తల్లి అంటది, బావ మా బావ ఎంత మంచోడు ఎంత ముద్దుగున్నాడు అంటది.
పాటలు.
పాటలు సిగ్గుందా తల్లి, చదువుకున్నావు, కొంచెం నాలెడ్జ్ ఉంది, కొంచెమైనా కామన్ సెన్స్. వారం రోజులు అఘోరి వాళ్ళ ఇంట్లో ఉంచుకున్నట్టు ఎందుకు ఉంచుకున్నారు?
ఎందుకు ఉంచుకున్నారు?
వాళ్ళ అమ్మ నాన్నకి దిమాక్ లేదా?
హ్మ్.
అఘోరి ఎంత ఎందుకు పెట్టుకున్నారు అసలు? వారం రోజులు ఉన్నప్పుడు మా బిడ్డది ఎలా మాట్లాడుతుంది ఏంటి అన్ని గమనించరా? ఇంట్లో
హైలైట్ ఏందంటే ఇంకొకటి ఆడ్- ఆ, వాళ్ళ అన్న మీద ఇట్లా పడుకొని దొర్లాడుతున్న ఒక వీడియో రిలీజ్ అయినప్పుడు ఆ వీడియో గురించి ఆ అమ్మాయి ఏం మాట్లాడిందంటే, పక్కనే మా అమ్మ మా డాడీ ఇద్దరు కూర్చుని అంటే ఒక అఘోరి వేషంలో ఉండి అబ్బాయి మీద పడుకొని దొర్లుతుంటే వీళ్ళిద్దరు ఏం చేస్తుర్రు?
ఏం చేస్తారు అంటే వీళ్ళు ఏదో ప్లాన్ తోటి ఫస్ట్ వాళ్ళ ఇంటికి పిలిపించుకున్నారు, అన్ని సెట్ అయినాయి, ఏదేదో అయింది, చిన్న దానికోసము ఇట్లా అయింది.
వాటర్ తీసుకో.
కానీ అఘోరి ఏంది, దాన్ని పెళ్లి చేసుకోవడం, నా బావ నాకు దొరకడం అదృష్టం, నా బంగారు, నా గుండెకాయ అంటుంది. నేను కూడా దౌడలు దౌడలు పడగొడుతున్నా ఆ అఘోరి ముండని వదిలిపెట్టను. ఇప్పుడు మేము ఆల్రెడీ ప్రయాణం ప్రయాణం చేస్తున్నాము. మేము నెక్స్ట్ వీక్ అందరం అఘోరిని ఎత్తుకోవడానికి మా టీం అందరం వెళ్తున్నాం. అదే మేము మొన్ననే అబ్దుల్ గంగా ఆయన కూడా తిట్టింది, దాన్ని కూడా అంబేద్కర్ కూడా ఘోరంగా తిట్టింది, చెప్పులు మేడకేసి కొడతాను అఘోరి ముండ నువ్వు దొరకాలి.
అంబేద్కర్ గారిని తిట్టింది.
నేను తెలంగాణ ఆంధ్రకు రాను, ఇంకా నేను ఇక్కడే ఇక్కడ ఉండిపోతాంట.
ఆ, మేము మమ్మల్ని మళ్ళీ ఏమంటే ట్రోల్ చేయడం స్టార్ట్ చేసి మేము సజీవ దహనం చేసుకుంటాము.
వస్తే చచ్చిపోతారట, సావండి దళిద్రం పోతా అఘోరి, నువ్వు చచ్చిపోయా అనుకో మేము ఎంత హ్యాపీగా ఉంటాము. నేనైతే నిజంగా చెప్తున్నా, అఘోరి చచ్చిపోయింది అనుకో రియల్గా వంద టెంకాయలు కొట్టి వీడియో పెడతా ఇన్స్టాగ్రామ్లో టెంపుల్కి వెళ్ళి, ఇది మాత్రం పక్కా. నువ్వు బతికేం లాభం చెప్పు, నువ్వేం ఉద్ధరిస్తున్నావు? ఒక ఒక పిల్ల జీవితం నాకు ఖరాబ్ చేస్తున్నావు, ఆ పిల్లని పెళ్లి చేసుకుని వెళ్తున్నావు, నైట్ పూట వెళ్తావు కాదా, నలుగురు ఐదుగురు మంది అబ్బాయిలు పట్టుకుని అమ్మాయిని రేప్ చేసి చంపేస్తే పరిస్థితి ఏంది చెప్పి ఆలోచించండి.
ఉమ్. ఉమ్. అవును నిజమే.
అది నిజమా కదా? నిన్ను కూడా రేప్ చేస్తారు, అప్పుడు నీది పరిస్థితి?
<laughs> ఓయమ్మో.
నిన్ను కాదు అఘోరిని చెప్తున్నా.
అఘోరిని
ఓకే.
ఏం చేస్తావు అఘోరి నువ్వు అప్పుడు?
ఆ.
ఈ ఒక గుడికి పోతే ఏడు మంది అబ్బాయిలు రేప్ చేస్తే దాని గురించి మాట్లాడతలేవు.
అవును. ఆ టాపిక్ వన్ డే వన్ ఒకటే రోజు ఒక్కటే రోజు
ఒక్కటి రోజు మొన్న అనకాపల్లిలో ఒక ట్రాన్స్జెండర్ని చంపి ముక్కలు ముక్కలు దానికి దాని గురించి మాట్లాడలే.
ముక్కలు ముక్కల కింద నరికిర్రు. అవును.
ఇలాంటి దేశం కోసం నువ్వు ఏం చేస్తావు? అఘోరి అఘోరి మాత అంటే దేశం కోసము జరగబోయే కోసం మాట్లాడు, ఈ బెట్టింగ్ యాప్ల గురించి, రేపుల కోసం మాట్లాడు. నేను పెళ్ళి చేసుకున్నా బంగారు చిట్టు తల్లి నువ్వు నాకు దొరకడం అదృష్టము.
వాడు అసలు ట్రాన్స్జెండర్ కాదు, మేల్ కాదు, ఫీమేల్ కాదు.
అఘోరి వర్షిని పెళ్లి చేసుకోవడంలో తప్పులేదు, ఎందుకంటే వాళ్ళిద్దరు ఇప్పుడు ఫీమేల్ కింద లెక్క. ఎందుకంటే అఘోరి శ్రీనివాసు సర్జరీ చేయించుకున్నాడు, ఆయనకి యోని ఉంది, పైన వక్షోజాలు రొమ్ములు అన్నీ ఉన్నాయి.
ఉమ్.
అట్ the same time ఆ వర్షిని కూడా సేమ్ పార్ట్స్ ఉన్నాయి. సో వాళ్ళిద్దరూ అని లెస్ తప్పులేదు. కానీ నువ్వు అఘోరి, నువ్వు దేనికి వచ్చావు ఇక్కడికి? సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తా అన్నావు, హిందువులందరినీ ఏకతాటి మీద తీసుకొస్తా అన్నావు, హిందూ దేవాలయాల మీద దాడులు జరుగుతున్నాయి దానికోసం నేను పోరాటం చేస్తా అన్నావు.
కాపాడు. హ్మ్.
కానీ నువ్వు వచ్చి చేస్తుంది ఏంటి? అసలు అఘోరీలు ఎట్లా ఉంటారు? వాళ్ళు వస్త్రాలు ధరిస్తారా? ఒళ్ళంతా విభూతి ధరి పూసుకుంటారు. శివుని శివునికి లింగం వాళ్ళ యొక్క అంగము సమర్పించుకొని కేవలం ఆ మనిషి యొక్క మాంసాన్ని తింటారు.
లిప్‌స్టిక్‌లేసుకుంటారా?
వాళ్ళు శవాలు పీక్కొని తింటారు. నిత్యము శివ ధ్యానంలోనే ఉంటారు. కానీ నువ్వు చేస్తుంది ఏంటి? పబ్లిక్లోకి వచ్చేసావు, లిప్స్టిక్లు పూసుకుంటున్నావు, సిగరెట్లు తాగుతున్నావు, బట్టలు వేసుకుంటున్నావు, కార్లలో తిరుగుతున్నావు, ఐఫోన్లు వాడుతున్నావు, లాస్ట్కి లవర్ కూడా కావాలని అన్నావు. నిజంగా అఘోరిది ఎంత తప్పు ఉందో వర్షినిది అంతకంటే డబల్ తప్పు ఉంది.
డబల్ తప్పుంది.
ఎందుకంటే ఆమె బీటెక్ చదువుకుంది కదా, ఆమె కూడా మాలాగే టిక్ టాక్లు చేసింది, రీల్స్ చేసేది. ఎప్పటికీ ఫేమస్ అవడం లేదని ఈ అఘోరి ముడ్డు నాకుతుంది ఫేమస్ అవడానికి. రెండోది ఏంటంటే అఘోరి దగ్గర ఇన్కమ్ చాలా ఎక్కువ ఉంది.
అఘోరి వాళ్ళ గురించి ఎలా చెప్పగలుగుతావు సత్య?
అఘో విన్నాను మాట్లాడు, అదే చెప్తున్నాను, అదే చెప్తున్నాను, అదే పాయింట్కి వస్తున్నాను, అదే పాయింట్కి వస్తున్నా, అదే పాయింట్కి వస్తున్నా బాలు.
వారం రోజులు వాళ్ళ ఇంట్లో ఉంచుకుని అంటే అఘోరి అఘోరి ఎందుకు ఉంచుకున్నారు మరి? ఫేమస్ కనుక దాని నెంబర్ ఎందుకు వెళ్తుంది? వారం రోజులు వాళ్ళ ఇంట్లో ఎందుకు వాళ్ళు పెట్టుకుంటారు? ముందా చెప్పు.
అఘోరికి ఇన్కమ్ చాలా ఎక్కువ అమ్మ.
హ్మ్.
సపోజ్ మీ ఇంటికి వస్తుంది, మీ తమ్ముడు అన్న ఉన్నాడు అనుకో, నీకు అమెరికాలో నేను జాబ్ వేయిస్తా, ఇగో రెండు లక్షలు పెట్టండి, క్షుద్ర పూజ చేస్తా అంటది, మీరు పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
లేకపోతే నీ దగ్గరికి వచ్చింది అనుకో, మధురెడ్డి నీకు ఆస్ట్రేలియా నుండి ఒక ఇంజనీర్ని ఎన్ఆర్ఐని పెళ్లి కొడుకుని తీసుకొస్తా, ఒక మూడు లక్షలు పెట్ట అంటది, నువ్వు పెట్టేస్తావు.
హ్మ్. హ్మ్.
కొంతమంది పిల్లలు పుట్టరు కదా, మీకు యోని పూజ చేస్తాను, అంగ పూజ చేస్తాను, పది లక్షలు పెట్టండి, ఇరవై లక్షలు పెట్టండి అని ఆ విధంగా లక్షలు లక్షలు సంపాదించేసింది.
హ్మ్. హ్మ్.
ఆ డబ్బులో సగం వాటా వర్షిణాల ఇంటికి వెళ్తుంది. వాళ్ళదంతా నాటకం. నాటకం అని చెప్పడానికి నేను ఒకటే ఒకటి ఎగ్జాంపుల్ చెప్తాను. ఏంటంటే మార్చి నెలలో మిస్ అయిపోయింది వర్షిణ అని ఏడ్చింది వాళ్ళ అమ్మ నాన్న వచ్చి.
హ్మ్.
గుజరాత్లో వాళ్ళు ఉన్నారని ఎలా తెలిసింది?
అవును.
గుజరాత్ అంటే ఎంత పెద్ద స్టేట్ అది, అక్కడ అహ్మదాబాదు, గాంధీనగర్, సూరత్, బరోడా ఇన్నున్నాయి.
అవును. అన్ని ముందు వాళ్ళకే తెలుస్తున్నాయి. హ్మ్.
అక్కడే ఉన్నారని ఎలా తెలిసింది అంటే ఆ వర్షిని ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, లొకేషన్ పెడుతుంది వాళ్ళ అన్నయ్యకి, వెళ్ళి పట్టుకొని వచ్చేస్తున్నారు.
అవును. వాళ్ళ అమ్మ వాళ్ళతో మాట్లాడింది. అవును.
ఓకేనా?
హ్మ్.
మళ్ళీ వన్ వీక్ లో చూస్తే మళ్ళీ మిస్సింగ్ అన్నారు.
మళ్ళీ మిస్సింగ్ అని.
కట్ చేస్తే మధ్యప్రదేశ్లో వివాహం, పెళ్లి అన్నారు.
వివాహం.
సో ఇదంతా కూడాను వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ తోనే జరుగుతుంది.
అయినా పెళ్ళేంది తల్లి, విచిత్రంగా ఉంది నాకైతే ఆ పెళ్ళి.
ఆ ఫ్యామిలీకి ఏంటంటే వాళ్ళ కూతురు ఫేమస్ కావాలి, అట్ the same time డబ్బు కూడా రావాలి. అదంతా డ్రామా
అనుకున్న డబ్బు రాకపోవడం వల్ల ఇప్పుడు పోలీస్ స్టేషన్‌లకెక్కిండ్రు అంటారా?
లేదు లేదు, అలా కాదు నాటకం అంతా.
లేదు, అదంతా నాటకం. ఆ ప్రజలంతా చెప్పులతో కొడతారని.
కానీ ఆ పెళ్లి చేసుకోవడం అయితే విచిత్రం ఉంది. అఘోరి ఏమంది, చెప్పు తీసుకు కొట్టాలనిపిస్తుంది.
ఏమనిపిస్తుంది మీకు పెళ్లి పైన?
ఇప్పుడు అఘోరి ఏమని తెలుసా, ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఎలా పెళ్లి చేసుకుని అడిగింది.
ఆ! ఆ!
మరి ఈమె చేసింది ఏం పని? తనే చెప్పింది ధర్మం కోసం, ఆడవాళ్ళు ఆడవాళ్ళు పెళ్లి చేసుకోవద్దు, మగవాళ్ళు మగవాళ్ళు పెళ్లి చేసుకోవద్దు.
అవును. అవును.
ఈ సమాజం ఏమైతుంది, ఈ దేశం ఎటు పోతుంది?
ఆ! ఎటు పోతుంది? ఆ!
అందరినీ వదిలేసి అందరు నా మీద పడుతున్నారు, దేశం కోసం కాపాడండి, నా కోసం వదిలే అన్నది. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? ఇప్పుడు ఏమైంది?
నేను ఆంధ్ర తెలంగాణ రాను, ఇంకా నేను ఇక్కడే ఉండిపోతా.
చిన్ను.
మా సావు
ఎక్కడున్నా వదలరు కదా.
చిన్ను.
చిన్ను, మా సావు కారణం మీరైతారు. మనల్ని ట్రోల్ చేస్తే మేము పక్క చచ్చిపోతాం.
ఉప్పల్ బాలు మీద కేసు అవుతుంది.
కాని కూతురికి నా మీద కేసు పెట్టు, అది పెట్టు, నువ్వు చచ్చిపోయే దరిద్రం లేదు, నేను ఏం భయపడ, ఎందుకంటే నువ్వు అంబేద్కర్ తిట్టినావు కాబట్టి నేను సహించలేను. నిన్ను మాత్రం చెప్పులు మెడకేస్తా అఘోరి. నెక్స్ట్ ప్రయాణం నేను నీ దగ్గరికి వస్తున్నా, నేను ఎంత డబ్బు ఖర్చు లేదు, ఇప్పుడు నేను తన కోసం వెళ్ళిపోతున్నా.
కనిపిస్తే ఏం చేస్తారు? మంత్రాలు చేస్తుందంట అండి.
మంత్రాలు చేయడం, నీ మంత్రాలు చింతకాయలు రాలే.
బాలు వెళ్ళొద్దు బాలు. బాలు క్షుద్రపూజ చేసేస్తుంది.
ఎవరికి? దాని బొంద చేస్తా, సిక్రిపూత ఓం కింగ్ గుం కటాలి. నేను
అలా కాదు. ఓం భీమ్ క్రోమ్ గూగుల్ అంటది.
అది కాదు, ఇక్కడ వెళ్తే ఇట్లా అంటది, ఓం గ్రుమ్ కటాలి మటాలి స్టూటా మటాలి దేవ శంభోష్ టోటా ఫైవ్ అంటది.
ఆ. హర మహాదేవ.
నీ ద- దౌడలు ద-
కొన్ని వీడియోలు వచ్చినాయి కదా, టెంపుల్స్ కి వెళ్ళినప్పుడు డిఫరెంట్ గా మొక్కుతూ ఉంటారు.
ఏం డిఫరెన్స్ అండి, పిచ్చిది జనాలు. ది- దీన్ని ఫస్ట్ స్టార్టింగ్ లో చూసి అఘోరి మాత అంటే ఓ దేవత అనుకున్నారు, దొంగ దేవత అని ఇప్పుడు అందరికి అర్థమైపోయింది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.